మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూసిన స్పెషల్ ఐటమ్ ఆఫర్ సేల్ లో ఉన్నాయండి. ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్. ఈ రోజున పెట్టుబడి చీరలు కూడా ఉన్నాయండి. ఐటమ్ లో ఫ్యాన్సీ లెనిన్స్ లో మన పెట్టుబడి చీరలు కూడా రీజనబుల్ ప్రైస్లు ఇస్తున్నాను. ఐటమ్స్ అన్ని కూడా మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోకుండా స్కిప్ చేస్తే మంచి ఐటమ్ మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏం కావాలో షాప్ విజిట్ చేసేవాళ్ళు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఎందుకు స్క్రీన్ షాట్స్ అంటున్నానంటే, అన్న మేము వీడియో చూసాం వచ్చాం. ఓకే, మీరు వీడియో చూశారు, ఏ వీడియో చూశారు, మీకు ఏ ఐటమ్ నచ్చింది, మేము చూసింది ఇక్కడ లేదు, అయిపోయింది కట్, ఏం లేదు, ఏముంది ఇంత స్టాక్ లో మీకు మీరు చూసిన చీర ఏది అనేది మీకు ఎలా తెలుస్తుంది, లేదా మీరేం చూసారన్నది నాకు ఎలా తెలుస్తుంది? ఎందుకంటే మనం చాలా వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి ఒక స్క్రీన్ షాట్ తెచ్చుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది, మాకు అర్థమవుతుంది. మీరు చూపిస్తే ఆ శారీ మేము వెంటనే తీసిస్తాము. అది కొంచెం గమనించండి. షాప్ విజిట్ చేసేవాళ్ళు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. మీకు ఏదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో ఎప్పటికప్పుడు అడుగుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోస్లో దాదాపుగా అరేంజ్ చేస్తూ ఉంటాను. ఈ రోజు ఫస్ట్ మనం 1 గ్రామ్ పట్టు శారీస్ ఫుల్ గా రిక్వైర్మెంట్ ఉన్న శారీస్ ని చూపిస్తున్నాం ఈ రోజున. 1 గ్రామ్ షాప్ పేరు Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి.
మన అడ్రస్ అండి.
మనకు ఒకటే షాపు, ఒకటే బ్రాంచ్, ఇంకో బ్రాంచ్ లేవు. ఇది నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే 2 days back కూడా ఒకటి జరిగింది.
అవునా? సో ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి 217 అనమాట. యాక్చువల్లీ ఈరోజు షూట్కి అంటే మా సిస్టర్ కూడా వేరే వీడియోకి వెళ్ళడం మూలాన ఈ రోజు నేను అటు లేకుండా నేనే ఇటువైపు ఉండి షూట్ చేయాల్సి వస్తుంది.
ఎదురు బదురు కూర్చొని
సో నేనైతే ఈ రోజు మిమ్మల్ని అయితే కొంచెం మిస్ అయిపోయాను, అదైతే గ్యారంటీ అండి. ఈ రోజు వీడియోలో కలెక్షను మన కస్టమర్లకి బాగా నీడుండే కలెక్షను, బాగా ఫేవరెట్ కలెక్షను, ఇష్టపడే కలెక్షను, 1 గ్రామ్లో కొత్త డిజైన్స్. ఓకే, అవునవును, 1 గ్రామ్లో మనం ఇంతకు ముందు చూసిన డిజైన్స్కి ఈ డిజైన్స్కి చాలా వేరియేషన్ అయితే ఉంది.
మొత్తం డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వేరు, ఇది వేరు. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, brocade blouse, బిగ్ బోర్డర్ వస్తుంది.
సో బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ వేరియేషన్ తెలుస్తుంది.
ఇది మొత్తం శారీ.
ఓకే, రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. మంచి లెమన్ కలర్ కి.
దీంట్లో కూడా మనకి లిమిటెడ్ డిజైన్స్ అన్ని. మీకు ఒకటే శారీ ఒక 5 కావాలి, 4 కావాలన్నా కూడా ఉండవు, అన్ని సింగిల్ సింగిలే ఉంటాయి.
సో ఏదైనా మీరు వీడియోలో వచ్చేసే కలర్ వచ్చేసరికి సింగిల్ కలర్ అనమాట.
చూడండి,
చాలా బాగుంది. కొంచెం లిటిల్ ఓపెన్ చేయండి, ఆ క్రీమ్ కూడా ఓపెన్ చేయండి.
అది కూడా ఓపెన్ చేయాలి.
ఓకే,
పళ్ళు, బ్లౌజ్. ఇప్పుడు చాలా మంది నాకు కస్టమైజేషన్ కోసం చాలా మంది అడిగారండి. మీకు కస్టమైజేషన్ కి ఇవైతే ఎక్సలెంట్ గా ఉంటాయి అన్న, పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించాలి, ఎలా ఉంటుంది ఐటమ్, ఎప్పుడు వస్తుందని చాలా మంది అడిగారు.
ఓకే, మంచి లెమన్. అవును,
అలా అడిగిన వాళ్ళ కోసమేనండి special collection.
Beautiful lemon colour అనమాట, పైనాపిల్ ఎల్లో.
బ్లౌజ్, శారీ ఇదే ఎల్లో కాంబినేషన్ లో ఇంకొక డిజైన్.
నైస్. విత్ మనకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ బార్డర్ అనమాట.
కొన్ని సేమ్ బార్డర్స్ వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ వస్తుంటాయి.
ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ అంటే లేడీస్కి చాలా ఇష్టం అండి. And green by green. And మొన్న ఒక ఫేమస్ సెలబ్రిటీ శ్రీమంతానికి కూడా ఇదే కాంబినేషన్ అయితే వారు బేర్ చేశారు.
కట్టారు. అందుకోసమే ఈ గ్రీన్ నేను స్పెషల్ గా బల్క్ తెప్పించాను.
చూసారా అండి ఆ వీడియో? ఓకే ఓకే, అవునవును, గ్రీన్ బై గ్రీన్ కట్టుకున్నారు.
చూశాను, అందుకోసం గ్రీన్ స్పెషల్ గా తెప్పించాను, అది కూడా చూపిస్తాను.
మొత్తం వీడియో అంతా చాలా మంది ప్రేక్షకులు వాచ్ చేసి ఉంటారు.
ఇది గోల్డ్ And gold,
gold by gold, మంచి ఎల్లో అండి. లావెండర్ బై లావెండర్ ఉంది. ఓ నైస్ కలెక్షన్ అదుర్స్. లావెండర్ విత్ మనకి పింక్ అనమాట. పేస్టల్ కలర్, లైట్ బ్రింజాల్కి మనకి ఉసిరికి మంచి peacock green, blue by blue, royal blue by blue.
ఇలా green
Oh greens.
Green special గా తెప్పించాను, అందుకనే కింద ఒక్కొక్కటి ఓపెన్ చేశాను.
మధు అఫీషియల్ ఛానల్లో ఆ ఫేమ్ యాక్ట్రెస్ కట్టుకున్నారండి గ్రీన్ బై గ్రీన్ పట్టు శారీతో.
అందుకోసమే స్పెషల్ గా నేను తెప్పించాను.
ఓకే ఓకే
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుందండి.
ఓకే అండి.
సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మనం 499 కి ఇస్తున్నాను. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. మీరు కొంచెం పిక్స్ పెట్టేటప్పుడు కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీయండి, దాని మీద టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు, అది గమనించండి.
ఓకే అండి. ఓకే అండి.
ఓకేనా? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
షూర్ అండి.
ఇవన్నీ కూడా మనకి బెనారస్ లో టిష్యూలు ఉన్నాయండి. హల్దీ స్పెషల్ కలెక్షన్ కూడా దీంట్లో ఉంది, అందుకోసం
ఓకే, వీడియోలో మన సెకండ్ కలెక్షన్ ఒకటేమో హల్దీలకి స్పెషల్, అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి మనకి బెనారసీలు ఉన్నాయి, అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి మనకి టిష్యూలు కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
టిష్యూలు కూడా ఉన్నాయి.
ఇలా ఈరోజు
పళ్ళు కానీ బ్లౌజ్ కూడా చూడండి,
పళ్ళు and blouse, brocade blouse.
blouse కూడా పెద్ద Blouse వస్తుంది.
ఓకే,
ఇలా ఎల్లోలో కూడా మనకి లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయండి. నేను ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తాను.
ఇందులో కనుక మీరు గమనిస్తే red colour border and red colour తోనే మనకి వివింగ్ వచ్చిందనమాట. బ్లౌజ్ మీద కానీ పళ్ళు మీద కానీ సారీ మీద కానీ మనకి బార్డర్ కలర్ తో వివింగ్ వచ్చింది. యాక్చువల్లీ గోల్డ్ తో వస్తుంది, కానీ అలా కాకుండా మనకి ఈ బార్డర్ కలర్ తో వీవింగ్ రావటం అనేది చాలా స్పెషల్ గా ఉంది. ఇక్కడ చూస్తే మనకి సేమ్ ఎల్లోనే, కానీ కింద మనకి బార్డర్ మారింది, డిజైన్ మారింది.
ఓన్లీ ఎల్లోలే చూపిస్తాను, ఇంకా ఉంది.
ఇందులో కూడా మనకి ఎల్లోనే కానీ బార్డర్ అండ్ డిజైన్ మారింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. హల్దీలు స్పెషల్
హల్దీలకి స్పెషల్ కావాలి అంటే విజిట్ చేయండి.
రోజుకండి ఒక్క కాల్ అయినా వస్తుంది. హల్దీల కలెక్షన్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుందని.
ప్రైస్ ఓన్లీ 399 కేనండి.
Very nice.
మన దగ్గర స్పెషల్ ఐటమ్ మీరు షోరూమ్స్ టచ్ చేస్తే మినిమం 999 ఉంటుంది. మనం ఇస్తున్న ప్రైస్ 399.
కేవలం
999కి 399కి ఒకసారి వేరియేషన్ చూడండి.
నిజమేనండి, రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
ఇలా చూడండి, దీంట్లో బెనారసెస్ కూడా ఉన్నాయి.
హల్దీలు స్పెషల్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చి బెనారసీ కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
బెనారస్ కలెక్షన్ చూపించేస్తాను.
అండ్ గ్రీన్ మీద మనకి బ్లూ కలర్ తో బుట్టా వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్, అలానే గ్రే కలర్ మీద మనకి పింక్ బార్డర్ అనమాట.
కాంబినేషన్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ గానే వస్తాయి. చూడండి బెనారస్ ఇష్యూ,
ఓకే, అండ్ చిలకపచ్చ అండ్ మనకి వచ్చరికి reddish colour. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9.
పళ్ళు
మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్స్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు వాచ్ చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి 217 అండి. మనకి వచ్చేసరికి పింక్ అండ్ మనకి లావెండర్ కలర్ అనమాట.
షాప్ నెంబర్ కాదండి, వీడియో నెంబర్ 217 అనేది వీడియో నెంబర్.
ఓకే, 9
షాప్ number 9A. అది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకోసం నేను రివ్యూ చేస్తున్నాను.
సేమ్. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.
చూడండి
ఇదిగోండి పింక్ అండ్ లావెండర్ కలర్ అనమాట. సేమ్ డిజైన్ లోనే మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ బ్లూ కలరు.
సేమ్ అనదర్ కలర్ చూడండి,
పోచంపల్లి పట్టు డబల్ బార్డర్ అండి. Pink and lavender, navy blue with మనకి వచ్చరికి పింక్ బిగ్ బార్డరు. అండ్ పళ్ళులు బ్లౌజులు హెవీ ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి tissue light copper sulphate blue మీద మనకి వచ్చరికి పింక్ కలర్ బుట్టి అనమాట. చిలకపచ్చ అండ్ మనకి వచ్చరికి పింక్ కలర్, డార్క్ మనకి వచ్చరికి అంటే మిర్చి రెడ్ కలర్ మీద మనకి బ్లూ బుటా వచ్చి మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. Very nice big border మనకి పైతాని.
blue combination blue బ్లౌజ్ పార్ట్ అండి ఇది.
ఓ my గాడ్, చాలా రిచ్ లుక్ లో ఉంది.
పళ్ళు
జస్ట్ ఆ హల్దీల ప్రైస్ అండి ఇవి కూడా 399 రూపాయలు.
సేమ్ మేడం, మొత్తం ఒకటే ప్రైస్ 399 రూపాయలు మాత్రమే.
ఓకే, చిలకపచ్చ విత్ మనకి వచ్చరికి
సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చండి హ్యాపీగా. మీకు ఎన్ని కావాలన్నా సెలెక్ట్ చేసుకోండి. మీరు మినిమం కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారని ఇంకొంచెం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అది ఎంత తగ్గుతుందని మీకు కాల్ చేస్తే చెప్తాను.
ఓకే ఓకే
మినిమం 10 శారీస్ తీసుకుంటేనే కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది.
ఓకే అండి. ఇది కూడా చాలా బాగుంది. అరిటాకు పచ్చకి చిలక పచ్చ కాంబినేషన్
పెళ్ళిళ్ళకి కానీ లేదా లంగావుని సెట్స్కి కానీ అలా మీరు యూజ్ చేయాలి అంటే ఎక్సలెంట్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
భలే ఉంది కాంబినేషన్. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చేసరికి
బ్లౌజ్ శారీ
అబ్బా చాలా బాగుంది. అరిటాకు పచ్చ విత్ మనకి చిలక పచ్చ బార్డర్.
ఇలాంటి కలెక్షన్స్ మన వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు 3 రోజుల తర్వాత వచ్చి ఏమండి ఆ శారీ లేదా అంటే 100కి 200% ఉండదండి,
100% కూడా ఉండదని చెప్పారు బార్డర్.
ఉండదు. మీకు వీడియో చూసినప్పుడు మీరు వెంటనే ఏదన్నా అడిగితే పాసిబిలిటీ ఉంటుంది.
అవునవును,
ఎందుకంటే మనం డిఫరెంట్ కలెక్షన్స్ ని రేట్ తగ్గించి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా కలెక్షన్ క్లోజ్ అయిపోతూ ఉంటుంది.
చాలా రేటు బయట అసలు కొన్ని లైవ్స్ లో అయితే ఇవే సారీస్ మనం చూసినప్పుడు బాబోయ్ 999లో అలా చెప్పేస్తున్నారు ప్రైజ్, పైగా ఫ్రీ షిప్పింగ్.
ఇంకా ఎక్కువ కూడా చూశాను మేడం. ఈ గ్రీన్ నేను ఇన్స్టా లైవ్ లో చూశానండి. ఇన్స్టాలో లైవ్ చేశారు, 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ పెట్టారు.
ఫ్రీ షిప్పింగ్ పడిపోతున్నారు.
1450 ఫ్రీ షిప్పింగ్, నేను పెట్టింది 399 రూపాయలు.
అవును.
అర్థం చేసుకోండి, రేట్లు అనేవి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. క్వాలిటీలు కుడి చేతికి ఎడం చేతి కూడా తేడాలు ఉంటాయేమోనండి.
ఓ నైస్,
ఎందుకంటే ఇది మిక్స్డ్ కలెక్షన్ అయి ఉండొచ్చు, అది ఫ్రెష్ సెట్ వైజ్ అయి ఉండొచ్చు. అట్లా గమనించుకోండి, క్వాలిటీలు కొంచెం కుడి ఎడంగానే మనకి మారిపోతూ ఉంటాయి. ఓకేనా, వీడియో నెక్స్ట్ టైంలో కలుద్దాం మనం.
షూర్ అండి. అండి
ఇప్పుడు మనం చూసిన వచ్చేసి క్రష్డ్ రా మ్యాంగో శారీస్ అండి.
బా అవునా?
మొన్న మనం చూపించిన రా మ్యాంగో శారీస్ అవి కొంచెం బరువు ఉంటుంది. ఇది క్రష్డ్ రా మ్యాంగో, దీనికి ఇది బరువు ఉండదు, వెయిట్ లెస్ వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ వస్తుందా? ఓకే అండి.
ఎందుకంటే మొన్న వెయిట్ వచ్చిందన్న కొంచెం వెయిట్ లెస్ ట్రై చేయండి అన్నారు, ఇది వెయిట్ లెస్ వస్తుంది.
ఓకే,
క్రష్డ్ రా మ్యాంగో మీద డిజిటల్ ప్రింట్లు అండి.
అసలు ఐటమ్ చూడండి, బోర్డర్ అలా ఉన్నా కూడాను శారీ అనేది మనకు వెయిట్ లెస్ వస్తుంది,
సో మనకి పట్టు బార్డర్ వచ్చినా మనకి వెయిట్ లెస్ ఉంటుంది.
వెయిట్ లెస్ వస్తుంది.
that మనకి వచ్చరికి పట్టు బార్డర్ వస్తుంది. అండ్ మనకి ఇది మనకి పళ్ళు అనమాట. పళ్ళు అనమాట చూస్తున్నారు కదా, పళ్ళు విత్ మనకి సారీ అంతా కూడా డిజిటల్ విత్ మనకి క్రష్డ్ అనమాట సారీ ఫ్యాబ్రిక్. పైన కూడా మనకి బుటా బార్డర్ వస్తుంది, చిన్న బుటా బార్డర్ అయితే వస్తుంది అనమాట.
క్రషింగ్ అనేది మీరు దగ్గరికి చూస్తేనే అర్థమవుతుందండి. లాంగ్ డిస్టెన్స్ లో అయితే మీకు ఇది క్రషింగ్ లా కనిపించదు, లైట్ క్రష్డే ఉంటుంది.
నేను జూమ్ చేశాను తెలుస్తుంది. విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ చూపిద్దాము.
ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్. ఇదిగోండి డిజిటల్ అవునా కాదా అంటే మీరు ఇట్లా బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది.
బ్యాక్ సైడ్ ప్రింట్ దిగదు.
ప్రింట్ దిగదు కాబట్టి డిజిటల్ అని మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు
లైట్ వెయిట్ అన్ని. ఇప్పుడు మళ్ళీ అంటే ఆఫీసెస్, స్కూల్స్, కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి జాబ్ హోల్డర్స్ కి చాలా బాగుంటుంది, మేడమ్స్ కి.
హ్యాపీగా అండి. అలానే కాదు, పెట్టుబడులకి కొంచెం రిచ్ ఫీల్ కావాలి అండి. ఒక 2000 రూపాయల చీర, 1500 రూపాయల చీర పెట్టినట్టు ఉండాలి. కానీ మా దగ్గర బడ్జెట్ అంత లేదు, బడ్జెట్ లో బడ్జెట్ లో కావాలి, కానీ మనం పెట్టే అపియరెన్స్ అలానే ఉండాలి అనుకున్న వాళ్ళకైతే the best collection అండి.
oh, తక్కువ పెట్టుబడితో ఎక్కువ appearance.
తక్కువ పెట్టుబడి, Showroom taste, item class గా ఉంటది. దీంట్లో వచ్చేసరికి మనకి 3 డిజైన్స్ వస్తాయండి. ప్రతి డిజైన్ లో 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఎవ్రీ డిజైన్ లో 4 కలర్స్ అయితే ఉన్నాయి అనమాట. అండ్ మీకు క్లియర్ కట్ గా చూపి ఇవి పెద్ద పెద్ద రోజా పూలు. అండ్ మనకి వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ చూసాము, అలానే ఆనియన్ పింక్ షేడ్ చూసామన్నమాట.
ఇదిగోండి ప్రతి చీరకి ఇలా ట్యాగ్స్ తో సహా వస్తాయి. ఇప్పుడు మీ ముందే నేను ట్యాగ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే ఓకే ఓకే, సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఇది జాగ్రత్తగా లాగలేదు అంటే చీర చినిగిపోయింది.
ఓకే ఓకే, కంపెనీ ఫోల్డింగ్ కాబట్టి మనకి ట్యాగ్స్ వచ్చినాయి. Grey colour, ice blue grey, onion pink, olive green, wine colour.
మీకు ఇది Regular గా షాపుల్లో దొరికే క్వాలిటీ కాదండి, కొంచెం షోరూమ్ టేస్ట్.
సో మనకి వచ్చరికి లావెండర్ అనమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, 4 కలర్స్. ఓకే అండి, ఈ డిజైన్ కి సంబంధించిన పళ్ళు బ్లౌజ్ చూసాము.
సెకండ్
ఇప్పుడు మనకి సెకండ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నారండి. మంచి digital leafy and second design clear cut గా చూడండి. విత్ మనకి బార్డర్ కాంట్రాస్ట్ పట్టు బార్డర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా మనం ఈ డిజైన్ లో చూసి మళ్ళీ ఈ డిజైన్ లో ఏమేమి కలర్స్ ఉన్నాయనేది చూద్దాము.
పళ్ళు,
ఓకే
బ్లౌజ్, ఇలా బ్లౌజ్.
ఓకే అండి,
శారీ చూడండి, ఎక్స్పీరియన్స్ ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందంటే
చాలా బాగుంది. మనకి పికాక్ గ్రీన్ కి విత్ మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ కాంబినేషన్ కాదు.
ఇది మీకు రెగ్యులర్ షాప్స్ లో దొరికే ఐటమ్ కాదండి, ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ. ఇప్పటిదాకా మనం ప్రైస్ చెప్పలేదు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 549, 549 రూపాయలు మాత్రమేనండి.
ఓకే
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. మీరు ఇంకొంచెం బల్క్ తీసుకుంటే, అంటే సెట్ టు సెట్స్ తీసేసుకుంటే ఇంకొంచెం పాసిబిలిటీ ఉంటుంది, ఇంకొంచెం తగ్గించిస్తాను.
ఓకే అండి, లెమన్ ఎల్లో బ్లూ, grey brick.
ఈ ఐటమ్ అనేది మీరు మినిమం 1000 అబౌవ్ సేల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. హ్యాపీగా రీసేల్ చేసుకున్న వాళ్ళకి 1000 అబౌవ్ సేల్ చేసుకోవచ్చు.
రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళని హ్యాపీగా చీరకు చీర లాభంతో ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు అనమాట.
ఇలా చూడు,
సెకండ్ డిజైన్ లో 4 కలర్స్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు థర్డ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నారు.
అయిపోయింది మేడం. ఇది థర్డ్ design.
Okay, nice. Grey open, ash grey open చేసాం.
పళ్ళు పాటర్న్, బ్లౌజ్.
పళ్ళు. ఓకే, కంప్లీట్ లైట్ వెయిట్ అండి, complete light weight.
Designs అనేవి ఎక్సలెంట్ ఉంటాయండి.
So next ఇందులో ఇంకో కలర్ అనమాట, లైట్ ఆరెంజ్ అండ్ మనకి స్నఫ్ షేడ్.
ఇవి మీరు కలర్స్ అడిగినా కూడా నేను కూడా చెప్పలేను, అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, కొంచెం కల్నాథ కలర్స్ ఉంటాయి, పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్ చెప్పలేము.
శారీ ఫుల్ పిక్ మీకు నీట్గా కనబడుతుంది కాబట్టి ఒకసారి ఫోటో అనేది క్లారిటీగా అయితే తీసుకోండి. లైట్ లావెండర్ అండ్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అనమాట. ఇవి కొంచెం పేస్టల్ కలర్స్ కి రిలేటెడ్ గా ఉంటాయి.
ఇలా దీంట్లో మనకి 3 డిజైన్స్ వస్తాయండి.
ఓకే
ఎందుకంటే కస్టమర్స్ అన్న కొంచెం డిఫరెంట్ ట్రై చేయండి అన్న ట్రై చేశాను. మీరు ఇలా ఇంకా డిఫరెంట్ కావాలి మీరు కింద కామెంట్ సెక్షన్లో అడుగుతుండే నేను డిఫరెంట్ ట్రై చేస్తూనే ఉంటాను. ఈ ఐటమ్ వస్తే 549 పడుతుందండి.
ఓకే అండి,
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. సెట్స్ సెట్ తీసుకున్నారంటే కొంచెం ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
షూర్ అండి. కలెక్షన్ అండి మ్యాష్ మెల్లో.
నెక్స్ట్ ఐటమ్ అండి మ్యాచ్ బెలన్ శారీస్ అండి. ఈ రోజు మనం చూసిన అన్ని కూడా దాదాపుగా ఫ్రెష్ పీసే చూపించాను. ఇంకా 399 బెనారస్ చూపించినాయి కొంచెం ఏదైనా చిన్నగా మిస్ప్రింట్లు వస్తాయి. ప్యూర్ 1 గ్రాములు కానీ, దీనికి ముందు చూపించిన ఆర్గంజా క్రషింగ్స్ కానీ, అదే రా మ్యాంగో క్రషెడ్ శారీస్ కానీ, ఇప్పుడు చూసిన మ్యాచ్ మిలన్ కానీ, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. ఫ్రెష్ లే మనం తగ్గించిస్తున్నాము.
సో మనకి వచ్చేసరికి మ్యాష్ మెల్లో విత్ మనకి వచ్చేసరికి ప్యూర్ జెరీ బార్డర్ వస్తుంది. చూడండి, మనకి జెరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి మళ్ళీ పైన డబల్ బార్డర్ గా మనకి అనదర్ కలరు సారీ కాంబినేషన్ అసలు అంతా కూడా డిజిటలైజేషన్ లో డిఫరెంట్ గా ఉంది.
బ్లౌజ్ బార్డర్ కలరే వస్తుంది.
బ్లౌజా సారీ లుక్ అంతా గ్రే పార్ట్ వస్తుందండి.
అవును మేడం,
గ్రే వచ్చి మనకు వచ్చరికి ఎల్లో స్నఫ్ అండ్ మనకి లావెండర్ కలర్ అనమాట.
దీంట్లో మనకి 7 డిజైన్స్ వస్తాయండి.
ఓకే
అన్నీ కూడా సింగిల్ సెట్టే వస్తుంది.
Okay, border 3 colour try colour లో వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. Pure heavy mash mellow, army green, mixed designs అండి.
Mixed collection madam. Single set fresh set wise వస్తాయి. దీంట్లో మనకి 7 డిజైన్స్ వస్తాయి. అన్ని సింగిల్ సింగిల్ వస్తుంది.
ఓకే ఓకే.
నెక్స్ట్ పళ్ళు పార్ట్, blouse, single colours, catalogue poster colours, 7 designs వస్తాయి మేడం దీంట్లో.
ఆహా, సెట్ లోనే single కలర్సా, single designs. ఎన్నండి మొత్తము? 7.
ఇలా సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 449, 449 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఎక్సలెంట్ వస్తుందండి.
బ్లౌజు.
శారీ ఇలా ఉంటుంది.
Nice nice.
449 shipping అది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
ఓకే అండి. అండి
నెక్స్ట్ ఐటమ్ అండి very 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 weightless Kota saris.
Oh, light weight Kota, అది కూడా very very weightless.
Very very weightless.
Nice with design చాలా.
అంటే కేజీకి ఒక చీర కాదు, 2 చీరలు కాదండి, 3 చీరలు వస్తాయి.
ఓహో,
బిలో 1 కేజీకి 3 శారీస్ వస్తాయి. ఇంకా అర్థం చేసుకోండి, 3 చీరలు వస్తాయి.
ఒక కొరియర్ ఛార్జెస్ తో 3 చీరలు.
ఫస్ట్ టైం చెప్తున్నా, 3 చీరలు వస్తాయి ఒకటే కిలోకి అనేసి.
ఓకే.
అంత వెయిట్లెస్ ఉందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో మనకి 2 డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ లో డిజైన్స్ 2 వస్తాయి.
డిజైన్ కూడా స్పెషల్గా ఉంది.
ప్రతి డిజైన్ లో 4 కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే.
ఇది ఫస్ట్ డిజైన్ లో ఫస్ట్ కలర్ అండి. మళ్ళీ దీనికి ఇంత వెయిట్లెస్ ఉండి కూడా కింద సాటిన్ బార్డర్ వస్తుందండి.
ఏమండి పళ్ళు బ్లౌజు
పళ్ళు రన్నింగ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Okay, sure.
ఇదిగోండి, ఇది పళ్ళు ఓన్లీ గీతలాగా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఈ బార్డర్ లో ఉన్న థిక్నెస్ బ్లౌజ్ అన్నమాట.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో కలర్స్, ఇది మనకి ఉల్లి పొట్టు అండ్ ద్రాక్ష కలరు,
వీడియోలో 4 colour matching,
navy blue, sapota shade.
black, elephant grey with black combination అండి.
Okay అండి. సో ఫస్ట్ డిజైన్ లో 4 కలర్స్.
ఇప్పుడు సెకండ్
ఇప్పుడు సెకండ్ డిజైన్ అనమాట. ఫస్ట్ ఫ్లోరల్ ఇచ్చారు కదా, సెకండ్ వచ్చేసరికి box, complete light weight and మనకి స్పెషల్ కోటా చీరలు ఇవన్నీ కూడా గీతలు.
దీనికి కూడా పళ్ళు గీతలేనండి.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి వైన్ కలర్.
బ్లౌజ్ దీంట్లో కూడా 4 కలర్ matching,
సో ఇప్పుడు ఇదే డిజైన్ లో మనకి ఏమేమి కలర్స్ వచ్చినాయి? Navy blue, coffee colour, chocolate colour,
colour same colour combination అండి, black with grey.
dark black and blue combination. Okay అండి.
ఈ 4 కలర్స్, దాంట్లో 4 కలర్స్ వస్తాయండి. మీరు సెట్ వైజ్ గా తీసుకుంటే రేట్ ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ తీసుకుంటే 299 పడుతుందండి, 299 రూపాయలు మాత్రమే.
ఓకే అండి.
ఇది మామూలుగా 400 ప్లస్ ఉంటుంది. మనం స్పెషల్ ఆఫర్ లో 2 డిజైన్స్ వచ్చినాయి కాబట్టి మనం తగ్గించేస్తున్నాం, ఓన్లీ ఫర్ 299.
ఓకే, కేవలం 299 రూపాయలు మాత్రమే.
దీంట్లో మీకు ఏ డిజైన్ లో ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. వీడియో నెక్స్ట్ ఐటమ్ దగ్గర వెళ్దాం.
షూర్ అండి. కలెక్షన్ అండి.
వైట్ స్పెషల్ మేడం, ఎందుకంటే వైట్ చాలా మంది అడుగుతున్నారు. ప్యూర్ భాగల్పూర్ మీద కింద పైన లేస్ కూడా వస్తుందండి,
సో మనకి వచ్చరికి ఆఫ్ వైట్ విత్ మనకి వచ్చరికి కింద అయితే ఫస్ట్ లేస్ అనేది చూడండి.
మొత్తం లేస్.
అలానే సారీ మీద అంతా కూడా చెక్స్ అండ్ మనకి బాల్ డిజైన్ అనమాట. అండ్ మనకి ఇటు బార్డర్ కూడా డిజైన్ వచ్చింది.
బ్లౌజ్
అండ్ మనకి బ్లౌజ్ సారీ అంతా రన్నింగ్ పళ్ళు వస్తుంది.
దీంట్లో మీకు ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. అంటే బార్డర్ చేంజ్ అవుతుందండి.
ఓకే.
ప్లస్ స్మాల్ బార్డర్ కదా, ఇది పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అవన్నీ కూడా సేమ్. ఇంక దీనికి కూడా బార్డర్ అది స్మాల్ బార్డర్, ఇది బిగ్ బార్డర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఎన్ని కావాలి, ముందు ఎన్ని కావాలో చూడండి, ఎన్ని కావాలన్నా ఇస్తాను.
ఓకే, ప్యూర్ బాగల్పూరినా?
ప్యూర్ భాగల్పూర్ శారీస్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి only for single sari price 299 పడుతుందండి, 99 రూపాయలు మినిమం.
కేవలం 299 రూపాయలు.
కనుక దీంట్లో 5 కన్నా ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఛాన్స్ ప్రైస్ ఉంది, అది మీరు కాంటాక్ట్ అయితేనే చెప్తాను. ఇలా చూడండి,
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి.
రెండే బోర్డర్స్ వస్తాయి,
షాప్ నెంబర్ వచ్చేసరికి 9 అండ్ వీడియో నెంబర్ వచ్చేసరికి 217. ఆఫ్ వైట్ మీద మనకు వచ్చేసరికి మస్టర్డ్ మెంతి కాంబినేషన్స్ తో శారీ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ భాగల్పూర్ అయితే వస్తుంది. విత్ మనకి లేస్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు రన్నింగ్.
పళ్ళు రన్నింగ్. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం.
షూర్ అండి. కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా jute saris madam.
Okay, mixed collection and మనకి సెట్ వైజ్ అండి.
Sari మీరు open చేసి own mixed collection madam.
Mixed collection, shaded with మనకి బార్డర్ జూట్ అనమాట material.
Border lace ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది,
పళ్ళు రన్నింగ్, బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్, ఎల్లో విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట.
కాంట్రాస్ట్.
అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మనకి జామెట్రికల్ డిజైన్.
ప్రతి శారీకి స్మాల్ లేస్ వస్తుందండి. ఆ లేస్ ఏ కలర్ అయితే వస్తుందో మనకు బ్లౌజ్ అనేది అదే కలర్ వస్తుంది,
అవునవును. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు పింక్, ఇప్పుడు రెడ్డా?
రెడ్.
ఓకే రైట్ అండి.
Blue, Rama green, Lux green with మనకి బ్లూ కాంబినేషన్, చిలకపచ్చ విత్ మనకి dark blue colour combination and with మనకి వచ్చరికి మ్యాంగో ఎల్లో కలర్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
అన్ని కూడా డిఫరెంట్ గా వస్తాయి. ఇవన్నీ కూడా మనకి జూట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 249 పడుతుంది, 249 రూపాయలు.
సపోర్ట్ ఎంతండి రేటు? కేవలం 249 రూపాయలు అనమాట. అండ్ మనకి పింక్ కలర్ కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఆర్మీ గ్రీన్ విత్ మనకి ఎల్లో బార్డర్ వచ్చేసరికి థిక్ నావీ బ్లూ,
డిజైన్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. వీటిలో కూడా సెట్ వైజ్ వచ్చినాయి కాదు, మనం మిక్స్ గానే చూపిస్తున్నాం. ఇదిగోండి సేమ్ డిజైన్ లో
ఆరెంజ్ అండ్ షుబూరి and red colour combination.
ఇదిగోండి ఇదే డిజైన్ లో రెండు కలర్స్.
ఓకే అండి, కేవలం ప్రైస్ 249 రూపాయలు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు హ్యాపీగా.
షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది. Abhaya Anjaneya cut pieces, video number 217, Guntur Vaishnavi wholesale cloth market. Blue with మనకి వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్. ఫస్ట్ ఓపెన్ చేసిన సారీ అండి.
సేమ్ శారీ ఇవన్నీ కూడా 249 పడుతుందండి.
ఓకే
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం.
షూర్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి వీడియోలో లాస్ట్ ఐటమ్ లెనిన్ శారీస్ అండి.
సో లెనిన్స్ ఎన్ని వీడియోస్ లో మనం షేర్ చేసాం కదండి లెనిన్స్.
లెనిన్స్ చేసాము. ఈసారి మనం చూపిస్తున్న ఐటమ్ వేరు, కలెక్షన్ వేరు, క్వాలిటీను వేరు.
ఓకే
లెనిన్ లో మనకి దాదాపుగా 7-8 రకాల క్వాలిటీలు వస్తాయండి. కొంచెం వెయిట్ ఎక్కువతో, కొంచెం వెయిట్ తక్కువతో అలా రకరకాలుగా ఉంటాయి. ఇది వచ్చేసరికి మన కింద గోల్డ్ జెరీ బార్డర్ వచ్చేసి వస్తుంది. మిక్స్డ్ కలెక్షన్ ఇవన్నీ కూడాను. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది, 249 రూపాయలు పడుతుంది. కొలత వచ్చేసి మెజర్మెంట్ పక్కా 6.30 వస్తుంది.
ఓకే
అంటే నేను ఈ కొలత ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఈ కొలత వచ్చేసి మినిమం 400 ప్లస్ ఉంటుంది. ఈ కొలత మనం మామూలుగా 250, 300 లో రావు. అంత కొలత వచ్చి కూడా మనం 249 లో ఇస్తున్నాము.
ఓకే, ఎక్కువ మెజర్మెంట్ ఉంటుంది. అండ్ మనకు వచ్చేసరికి శారీ పెద్ద వస్తే కానీ ఇస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ కింద మనకి బార్డర్ తో కలిపి 249 రూపాయలు అనమాట.
స్పెషల్ ప్రైస్.
డార్క్ మనకు వచ్చేసరికి emerald green and orange, white and black colour combination అండి. చూస్తున్నారు కదా, white and black colour combination అనమాట. రెడ్ అండ్ మనకు వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబినేషన్.
కొన్నిటికి మనకి సాటిన్ బార్డర్స్ కూడా వస్తాయి, కొన్నిటికి zari borders వస్తాయి.
So next dark Ghulam pink batik design, bottle green leafy design, yellow colour batik design. ఇది కూడా జెరీ బార్డర్, చిన్న జెరీ బార్డర్ అనమాట. ఇవి డిజైన్స్ చాలా స్పెషల్ గా ఉన్నాయండి.
ప్యూర్ పట్టు చీర ఉన్నట్టుంది కాటన్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది.
డిజైన్ కేవలం 249 రూపాయలు పళ్ళు అన్నమాట. Yellow box design, cream Pochampally maroon
అసలు బోర్డర్ చూడండి ఎంత హెవీగా ఉంది. ఇంత హెవీ బోర్డర్ వచ్చి ఇంత హెవీ క్వాలిటీ మనకి 249 రూపాయలు 100% రాదండి.
sari వైపు తిప్పుదామండి ఎవరైనా order. Nice, just 249 rupees only.
Single sari కావాలన్నా తీసుకొచ్చిన ఎన్నిసార్లు ఏం చెప్తున్నారంటే మనం పెట్టే ప్రైజెస్ బట్టి కొంతమంది అన్న ఓన్లీ హోల్సేల్ అయినా సింగిల్ ఎవరా అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం చెప్తున్నాను, మీరు సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చు. మినిమం అనేది క్వాంటిటీ తీసుకుంటే ఏ ఐటమ్ సరే మినిమం 10 కన్నా ఎక్కువ తీసుకుంటే మీ ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే అండి.
ఎల్లో లెనిన్ విత్ ఎక్కువ కాటన్ కూడా మిక్స్ అయింది కదండి, బాగుంది, ఫీల్ తెలిసిపోతుంది.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వీటికంటే మనకి చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ డిఫెక్ట్ ఏదైనా రావచ్చు, మిస్ప్రింటే వస్తాయి.
ఓకే.
ఇది నార్మల్గా
క్రీమ్ మెరూన్ పోచంపల్లి, గులాం pink, bottle green,
ఇంకొక డిజైన్ వైపు చూద్దాం.
batik design and అదే డిజైన్ లోనే మనకు వచ్చేసరికి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అనమాట. సో మనకు వచ్చేసరికి క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి Pochampally design,
Grey colour combination,
grey colour combination. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
light colour,
light మనకు వచ్చేసరికి చీకు colour, wow, Cream and orange.
white.
అయిపోయింది వచ్చేసి.
ఇందాక బాతిక్లో 3 కలర్స్ చూపించాం, దాంట్లో ఫోర్త్ కలర్
నావీ బ్లూ బాతిక్ లోనే, అలానే గ్రే అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అనమాట. యాష్ అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్.
ఇందాక చూపించిన తర్వాత రకరకాల వేస్తున్నాను.
ఓకే అండి, ఓకే. బాతిక్ లో ఎల్లో ఇందాక చూసాం. ఉల్లిపొట్టు షేడు డిజైన్స్ చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. నావీ బ్లూ అండ్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్
ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఫర్ 249 పడుతుంది.
కేవలం
సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. చూడండి పళ్ళు, బ్లౌజ్ పక్క మెజర్మెంట్ కూడా 630 వస్తుంది.
ఇదే ప్రైస్కి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అనమాట. Grey and navy blue and checks వచ్చిన డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది వచ్చరికి మనకి pink bandhani and ash colour and silver మనకి గోల్డ్ జరీ బార్డర్ అండ్ మనకి బాతిక్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ అండ్ క్రీమ్ కలర్ అనమాట. మ్యాంగో ఎల్లో బాతిక్ డిజైన్, ఇది కూడా వెరీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి ఇన్నర్ అంతా చెక్స్ అయితే వచ్చినాయి. మెహందీ గ్రీను, యాష్ అండ్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ అండ్ మనకి వచ్చేసరికి జెరీ బార్డర్. ఇది కూడా మనకి ఎమరాళ్ళ పచ్చ విత్ మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట.
మీకు చూడండి, లెనిన్లో కొన్నిటికి చెక్స్ డిజైన్ కూడా వచ్చినాయి, కొన్నిటికి చెక్స్ రాలేదు.
ఇందులో మనం ఇందాక క్రీమ్ మెరూన్ చూసాం, ఇది మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ రెడ్ అనమాట.
లెనిన్ మీద మళ్ళీ with zari checks కూడా వచ్చినాయి.
wine purple checks ఉన్నాయి. అవునండి, మీరు చెప్తున్నట్టు కరెక్ట్ గానే కొన్నిటికి చెక్స్ వచ్చినాయి బాగా. Orange colour Kalamkari off and off. ఏం కలర్ అండి?
బ్లౌజ్ అందుకే నేను ఓపెన్ చేస్తాను.
ఆహా, ఆర్మీ గ్రీను. ఓకే,
శారీ ఇది, బ్లౌజు పళ్ళు ఇది వస్తుంది మేడం.
సపోటా షేడ్ వచ్చింది. వెరీ డిఫరెంట్, లైట్ వెయిట్ ఉంది.
పళ్ళు
Just price 299.
249 madam, 249 పడుతుంది.
249. Okay okay. కేవలం ప్రైస్ వచ్చేసరికి 249 రూపాయలండి. సో మనకి చిలకపచ్చ అండ్ ఆలివ్ గ్రీను అండ్ ఉల్లి పొట్టు షేడ్ అండ్ మనకి ద్రాక్ష కలరు అండ్ ఈ ప్యాటర్న్ మనకు రిపీట్ అయింది.
ఈ యొక్క డిజైన్ కొంచెం మన క్వాంటిటీగా వచ్చిందండి, మిగిలినవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ వస్తాయి.
అవునవును. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమే.
ఇందాక మనం కోటాలో చూసాం చూసారు, సేమ్ డిజైన్ అండి.
లెనిన్లో కూడా వచ్చిందా?
లెనిన్లో కూడా ఒక్క శారీ వచ్చింది.
ఒకటి వచ్చింది.
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్స్ రెండు ఇస్తాం, రెండు స్క్రోల్ అవుతుంటాయి. వెరీ డార్క్ మెంతి కలర్ అనమాట. ఎంత బాగుందోనండి సారీ మాత్రం, మామూలుగా లేదు. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు మాత్రమే. జస్ట్ 249 రూపీస్ ఓన్లీ అనమాట. క్రీమ్ అండ్ మనకి మెరూను అండ్ పోచంపల్లి డిజైన్.
ఇంత హెవీ శారీ మనకి మినిమం 400 to 500 పెట్టకుండా రాదండి.
అవునవునవును.
ఇది కూడా మనం 249 కే ఇచ్చేస్తున్నాం. ఇది కూడా మనం మిక్సీలో వచ్చింది వేరే ఇస్తున్నాము. ఈరోజు చూసారు కదండి వీడియోలో ఐటమ్స్ అన్ని కూడా మనం క్లారిటీగా మీకు స్క్రీన్ షాట్, మీకు ఏది నచ్చినా సరే కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి. ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం.
Thank you so much అండి. రియల్లీ 217 వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా కలెక్షన్ షేర్ చేసాము, విత్ తక్కువ ప్రైస్కి ఇచ్చాము. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవే ప్రైజెస్కి వీడియోలో చూసిన ఏ కలెక్షన్ అయినా మీరు ఒక్క చీర కూడా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మర్చిపోవద్దండి. మినిమం 10 సారీస్ ఎబో తీసుకున్న వాళ్ళకి కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ కూడా వేరియేషన్ ఇస్తాము. ఇది కూడా కొద్దిగా అయితే గమనించండి. సో 218వ వీడియోతో చాలా త్వరగా కొన్ని అవర్స్లో కానీ, వీలైతే కొన్ని డే అంటే 1 or 2 డేస్లో కానీ మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.